విష్ణు భక్తులందరూ ఎంతో ఆదరంతో పఠించే పుస్తకం నారాయణీయము. ఇది భాగవతంలో భక్తి వేదాంత విషయాలకు సంక్షిప్త వర్ణనము. ఇందులో ఉన్న శ్లోకాలలో బీజాక్షరాలు, తత్వ సంబంధమైన రహస్యాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ పుస్తక పఠనం ఆధ్యాత్మిక ఉన్నతికే కాక ఆయురారోగ్యాలను, శారీరక సౌఖ్యాన్ని కలుగజేస్తుందని నమ్మి చాలామంది ఈ పుస్తక పఠనాన్ని నియమపూర్వకంగా చేస్తుంటారు. ఈ పుస్తక రచన జరగడానికి పూర్వరంగమైన కథ ఒకటి ఉన్నది. కేరళ దేశంలో గురువాయూర్ దగ్గర నారాయణ భట్టతిరి లేక భట్టాత్రి అనే విద్వాంసుడుండేవాడు. ఆయన నంబూద్రి బ్రాహ్మణులు. పురాణాలు, వేద వేదాంగాలు, సంస్కృత వ్యాకరణము బాగా చదువుకున్నారు. ఒకసారి ఆయన గురువుగారికి వాత సంబంధ వ్యాధి వచ్చింది. గురువుగారు చాలా తీవ్రంగా బాధపడేవారు. నారాయణ భట్టతిరి గురువుగారి బాధను చూసి తల్లడిల్లిపోయాడు. తన యోగ బలంతోనూ సంకల్ప బలంతోనూ ప్రయత్నించి ఆ వ్యాధిని గురువుగారి శరీరం నుండి తన శరీరంలోకి మార్పు చేసుకున్నారు. తర్వాత తనకున్న యోగ బలంతో ఆ వ్యాధిని నియంత్రిద్దామని చూశారు. కానీ అది వీలు పడలేదు. పైగా ఆ అనారోగ్యం తిరగబెట్టి ఈయనను పూర్తిగా మంచాన పడేసేటట్లు చేసింది. ఊరికే మంచాన పడ్డా పర్వాలేదు, శరీరమంతా ఓర్చుకోలేనంతగా బాధ పెట్టడం మొదలుపెట్టింది. వైద్యశాస్త్రంలో ఉన్న ఔషధాలన్నీ ప్రయోగించినా ఆ బాధ తగ్గలేదు. బాధ భరించలేని స్థితికి వచ్చింది. తుంజత్ ఎళుతచ్చన్ అనే మహాయోగి విష్ణుభక్తుడు ఆ ప్రాంతానికి వచ్చారట. భట్టతిరి గారు తన కథంతా ఆయనకు చెప్పుకొని, ఈ వ్యాధిని గురువుగారి శరీరం నుండి తన శరీరంలోకి తెచ్చుకునేదాకా యోగశక్తి బాగానే పనిచేసింది. తర్వాత నుంచి పనిచేయడం మానేసింది. ఎందుకు ఇలా జరిగింది? ప్రస్తుతం ఈ జబ్బు నాకు ఎలా తగ్గుతుంది? నేనేం పుచ్చుకోవాలి అని అడిగారట.
ఆయన నవ్వి, భగవంతుని లీలలు అలాగే ఉంటాయి, ఏదో ప్రయోజనం లేకుండా ఇలా జరగదు. నీకు ఈ జబ్బు తగ్గాలంటే మొదట చేపతో మొదలుపెట్టు, తర్వాత తాబేలు, ఇలా చేస్తే గుణం ఇస్తుంది, అక్కడ నుంచి క్రమక్రమంగా ముందుకు వెళ్ళు అన్నారట. ఆ సంభాషణ మొత్తము సంస్కృత భాషలోనే జరిగింది. ఆ ఉపదేశాన్ని ఇచ్చిన ఆయన చాలా మితభాషి, మౌనంగా ఉండేవాడు. ఆ మాత్రం చెప్పడం కూడా ఎక్కువే. భట్టతిరి గారికి ముందు అర్థం కాలేదు. చేపలు కోడిగుడ్లు తినడం భట్టతిరి గారి ఆచార ప్రకారం నిషేధం. గురువుగారికి భట్టతిరి గారి ఆచారాలన్నీ బాగా తెలుసు. మరి ఎందుకు ఇలా చెప్పారు? చాలా రోజులు అర్థం కాలేదట. పాండిత్యం ఉంది కానీ మాయా వ్యామోహము మనసుని కప్పి ఉన్నందువల్ల స్పష్టంగా చెప్పిన మాటలకు కూడా మందు, పద్యము, అనుపానము మొదలైన అర్థాలనే భట్టతిరి గారు అన్వయించుకున్నారు. తర్వాత చాలా రోజులు ఆలోచిస్తూ కూర్చున్నారట. ఆయనకు తెలియని శ్లోకం కాదు, కానీ కొంతకాలానికి ఆయనకే తట్టింది ఆ శ్లోకం. అది శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి. మనకు ఏదైనా జబ్బు రాగానే అల్లోపతి, హోమియోపతి చొప్పున గుర్తొస్తాయి. మూడోది పై శ్లోకంలో చెప్పినట్లు అల్లోపతి, హోమియోపతి వాటికంటే ముఖ్యమైనది తిరుపతి, అంటే దైవానుగ్రహం అన్నమాట. ఎందుకో అది ఎవరికీ అంతగా గుర్తురాదు. భట్టతిరి గారి అదృష్టం కొద్దీ, మన అదృష్టం కొద్దీ ఆయనకది ఎట్టకేలకు గుర్తుకొచ్చింది. ఆ గురువుగారు మత్స్యముతో ఆరంభించు అన్న మాటకు జబ్బు తగ్గటానికి ముందుగా చేపలు తినమనే అర్థం కాదని, నీ పాండిత్యాన్ని ఉపయోగించి మత్స్యావతారం దగ్గర నుంచి మొదలుపెట్టి దశావతారాల వర్ణనను చెయ్యమని, అంటే నారాయణ స్తుతి చేయమని గురువుల అసలు సూచన అని అర్థమైంది. విషయం అర్థమైన తరువాత హమ్మయ్య అనుకున్నారట. అప్పటి నుంచి వైద్యుల దగ్గరికి పోకుండా భగవంతుని వైపుకు తిరిగిపోయాడు.
భట్టతిరి గారు తన 27వ ఏట కావ్యాన్ని మొదలుపెట్టి 100 రోజుల్లో రోజుకొక దశకం చొప్పున పూర్తి చేసి నారాయణునికి అంకితమిచ్చారు. కావ్యం మాత్రం కేవలం దశావతారాలు మాత్రమే కాకుండా వ్యాస భాగవత సారాన్ని అందులోని ఘట్టాలని క్లుప్తంగా రాశారు. కావ్యం చేపతో మొదలు కాదు, కానీ దశావతారాల వర్ణన కూడా అందులో భాగవతంలో ఉన్నట్లుగానే వస్తుంది. అపరిమితమైన పాండిత్యాన్ని సంపాదించి యోగ మార్గంలో సిద్ధులు కూడా సంపాదించి మోక్ష మార్గాన్ని చూసుకోకుండా ఇంకా సంసారంలో ఉంటూ గురువుల కష్టాలు, తన శారీరక కష్టాలు వీటి గురించి మాత్రమే ఆలోచిస్తున్న భట్టతిరి గారికి భగవంతుడు మార్గాన్ని, లక్ష్యాన్ని నిర్ణయించడానికే తన లీలను చూపించాడు. పైన భగవంతుని నిర్ణయము, ఇక్కడ గురువుగారి సూచన రెండూ పనిచేసి పండితుడు భక్తుడయ్యాడు. పాండిత్యం అత్యంత ఉన్నత స్థాయికి చెందిన కవిత్వంగా పరిణమించింది. భక్తుల కష్టాలు తీర్చడానికి నారాయణీయము అనే కావ్యం రూపుదిద్దుకున్నది. ఈ కావ్యంలో ప్రతి దశకానికి చివరలో నా వ్యాధిని తగ్గించు అనే మాట తప్పకుండా ఉంటుంది. కావ్యం మొదలు పెట్టగానే భట్టతిరి గారి శారీరక బాధ కొద్ది కొద్దిగా తగ్గుతూ కావ్యం పూర్తయ్యేటప్పటికీ పూర్తిగా ఉపశమించింది. తర్వాత ఆయన దాదాపు 96 సంవత్సరాల వయసు వరకు జీవించి చాలా గ్రంథాలు వ్రాసి భగవంతునిలో లీనమైనారు. భట్టతిరి వంటి జ్ఞాని మహాభక్తుడు మోక్షాన్ని కోరకుండా ప్రధానంగా ఆరోగ్యాన్నే ఎందుకు కోరుకున్నాడు అనే ప్రశ్నకు జవాబు 4వ దశకంలో లభిస్తుంది. శారీరకమైన ఆరోగ్యాన్ని మానవులు ఎందుకు కోరుకోవాలో పతంజలి మహర్షి తన యోగశాస్త్రంలో కూడా అవే కారణాలను చూపిస్తారు. మోక్ష పురుషార్థంతో పాటు మిగతా ఏ పురుషార్థం సాధించుకోవాలన్నా శరీరం ఉండాలి. మోక్షం కోసం ప్రయత్నించడానికి కూడా శరీరమే ప్రధానము. అది పోతే మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి. అందుకే ఆయన ఆరోగ్యాన్ని కోరుకున్నాను అంటాడు. స్వస్తి.